హసీల్దార్ గారు ఆల్రెడీ చేశారు సార్ స్పిరాట్లంక గ్రౌండ్ ఇది కూడా ఎన్నో ఇష్యూ లేదు ఓన్లీ ఒక హౌస్ ఏ డామేజ్ ఉంది సార్ రెయిన్ కూడా చాలా వరకు మాకు తగ్గిపోయింది డ్రైనేజ్ డిపార్ట్మెంట్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తో కూడా మాట్లాడాను సార్ వాటర్ ఫ్లో కూడా చాలా తగ్గించేశారు సో రైట్ ను ఇంకా ఎక్కడి నుంచి కూడా ప్రకాశం బ్యారేజ్ నుంచి కూడా తీసుకుంటున్న కూడా టోటల్ గా స్టాప్ చేయడం వల్ల ఇంకా కన్సర్ ఏదైతే సర్ప్లేస్ ఉందో అది డ్రైన్స్ కూడా వదిలేస్తున్నారు అనేది ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్ ఓకే రైట్ సో ఇప్పుడు మన ఈ నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ ఈ గారు ఒకసారి రెస్పాండ్ చేయండి ఈ వెలుగొండ గుడ్ ఈవినింగ్ సతీష్ గారు ఇప్పుడు ఈ నాగార్జున సాగర్ లో కూడా మీరు ఈ ఫ్లోని కెనాల్స్లో ఫ్లో తగ్గించాల్సిన అవసరం ఉందా లేదా ఇట్స్ ఓకే

మనకు కూడా తగ్గిపోతుంది అలాగే మీకు ఇప్పుడు ఒక లిస్ట్ పంపిస్తున్నాను చూడండి ట్యాంక్ వాటర్ లెవెల్ ఓకే మనకు ఒక నలభై ట్యాంక్స్ ఉన్నాయి అందులో ఇవన్నీ కూడా అర్థంకి నియోజకవర్గంలో ఉన్నాయి ఒక నాలుగు మాటూర్లో ఉన్నాయి ఇవి ఇందులో ఒక పది డెబ్బై ఏడు పర్సెంట్లో ఉన్నాయి ఒక మూడు యాభై పర్సెంట్లు ఉన్నాయి ఇవి హండ్రెడ్ పర్సెంట్ ఫిల్ అవ్వాలి అంటే దీనికి ఎన్ఎస్పి కెనాల్ సోర్స్ ఉంది అలాగే రెయిన్ ఫెడ్ సోర్స్ కూడా ఉంది సో ఈ మండలాలు ఉన్న వాళ్ళు దయచేసి నోట్ డౌన్ చేసుకోండి ఇది ఒకసారి ఆపరేటర్ కూడా చూశాను అందులో ఎన్ఎస్పి నుంచి వినండి వినండి ఫస్ట్ విన మీరు ఫీడ్ చేయాలి సో ప్లీజ్ నోట్ డౌన్ ఇది మీరు ఫీడ్ చేసేటప్పుడు ఈ పదమూడు ట్యాంక్స్ ఇంకా ఏమీ హండ్రెడ్ పర్సెంట్ ఫిల్ అవ్వలేదు దాంతోపాటు మిగతాది సో ఓవరాల్ నలభై ట్యాంక్స్కి దేర్ షుడ్ బి అండ్ ఇన్లెట్ అంటే ఇన్లెట్ అది దానికి వచ్చేది ఏముంది అది మొత్తం క్లీన్గా శుభ్రంగా ఒక నేషనల్ హైవే లాగా ఉండాలా చెరువులో నీళ్లు నిండాలి చెరువు నుంచి బయటకు వెళ్ళేటప్పుడు అవుట్ఫ్లో కూడా నీట్గా క్లీన్ చేసి ఉండాలి అది కూడా ఒక హైవేలాగా ఉండాలి ఇన్లెట్ చెరువు అవుట్లెట్ అండ్ ఇంటెగ్రిటీ ఆఫ్ ద బండ్ ఇది ఇక్కడ దీనికి ఎక్కడెక్కడ సమస్య ఉంది దాన్ని ఇప్పుడే తయారు చేసుకోమని నేను చెప్తా ఉన్నాను దీనికి మీరు ఇప్పుడు మీరు ఇప్పుడే ఈ గారితో నేను మాట్లాడాను మీరు ఈ గారు మన మైనగేషన్ ఈ గారు ఇద్దరు కూడా మాట్లాడి ఈ చెరువులన్నీ హండ్రెడ్ పర్సెంట్ యూనిట్లో చూడాల్సిన బాధ్యత మీ ఇద్దరిది లొకేషన్ తెలుసుకోవాలి ఎక్కడ ఉన్నారు వాళ్ళ గ్రామానికి వచ్చి వాళ్ళ గ్రామానికి వచ్చి సేఫ్గా కూర్చొని ఉన్నారు ఆడియో బాపట్ల ఆడియో చీరాలా ఓకే రైట్ నెక్స్ట్ హాస్పిటల్స్ ఇప్పుడు అండ్ మెడికల్ అండ్ హెల్త్ పరంగా మీరు లో ల్యాగ్ ఏరియాస్ అన్ని క్లియర్ చేసేసి

ఇక్కడ మన సర్వేది రామకూరు అంటే చెప్పండి సార్ చూపిస్తా చూపిస్తుంది ఇది మొత్తం గట్ల మీరు పానే ఉన్నాయా నుంచి అలుగు కూడా అటు సార్ కట్ అయింది నేను బిగించేసాను సార్ పోట్లేదు ఆపేసా కాదండి దీనిది ఇన్లెట్ ఏది మీరెవరు నేను ఇక్కడ ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఎవరు ఇన్లెట్ వచ్చేసి అటు నుంచి వస్తారు సార్ మన సాగర్ కెనాల్ వాటర్ నుంచి అవుట్లెట్ కూడా ఇందులో చూపించు ఒకసారి అంటే ఇప్పుడు ఇది ఎంత పర్సెంట్ నిండినట్టు చెప్పి చూపించు అవుట్లెట్ లేదు సార్ దీనికి అవుట్లెట్ లేకుండా ఎట్లా దీన్ని మీరు సార్ ఎందుకు చేయకూడదు నాకు తెలియజేయాలి అర్థమైంది ఉండాలి అనేది అర్థం కాస్త గారికి అర్థమైంది కాస్త గారు ఏం వర్క్ కావాలి చేయించండి క్లీన్ చేయించండి ఇది ఇది నాకంతా క్లీన్గా ఉండాలి ఇది మొత్తం నీట్ గా నిండాలి ఇన్లెట్ అవుట్లెట్ చూసుకోండి మళ్ళీ మీరు అన్ని అరేంజ్మెంట్ చేస్తారు అవుట్లెట్ అవుట్లెట్ అంటే ఇలా పిచ్చి మొక్కలతో ఉంటారు అది క్లియర్ చేయాలి